Hi hello hi friends, ఇవాళ లోగో డిజైన్ లోగో డిజైన్ ఎట్లా చేయాలో చూద్దాం. ఫస్ట్ మీరు ఇక్కడ సెర్చ్ బార్లో ఇక్కడ search of your content Canva ఉంది కదా, అందులో అక్కడన్నా లోగో అని టైప్ చేయొచ్చు, లేకపోతే మీరు ఇక్కడ the logo అని ఉంటుంది, ఆ లోగో అన్న క్లిక్ చేయొచ్చు. లోగో లోగో క్లిక్ చేస్తే చూడండి, gaming logo, photography logo, fashion logos, dragon logo, gold logo అట్లా వచ్చినాయి. మీరు ఎగ్జాంపుల్ గేమింగ్ లోగో తీసుకున్న క్లిక్ చేస్తే చూడండి గేమింగ్ లోగో వచ్చినాయి అన్నీ, అన్నీ గేమింగ్ లోగోస్. ఇలా పేడు పేడు ఉంటుంది, ఫ్రీ ఉంటుంది. మీరు all filters free apply click చేస్తే చూడండి అన్ని ఫ్రీ, అన్ని ఫ్రీయే వస్తాయి ఇక్కడ. ఇవన్నీ ఫ్రీయే, ఇవి యూజ్ చేసి ఎక్కడైనా యూజ్ చేసుకోవచ్చు. ఇది ఉంది గేమింగ్ లోగో, ఇది ఉంది డార్క్ అబ్స్ట్రాక్ట్ బ్లాక్ అని ఉంది. అది క్లిక్ చేసి మీరు ఇక కస్టమైజ్ this template click చేసి లోడ్ అవుతుంది,
లోడ్ అవుతుంది.
వచ్చింది డార్క్ అబ్స్ట్రాక్ట్ ఉంది కదా.
ఇక్కడ మీరు ఇది ఉంది కదా డ్రాగన్ది, ఈ డ్రాగన్ కలర్ చేంజ్ చేసుకోవచ్చు. ఈ పేర్లు చేంజ్ చేసుకొని మీకు నచ్చింది అక్కడ ఇన్సర్ట్ అక్కడ టైప్ చేసి పెట్ట చేయొచ్చు. మీరు ఇక్కడ ఇది తెలుగులో వచ్చింది కానీ ఇక్కడ చేసి ఇంగ్లీష్ క్లిక్ చేస్తే భాగ్యస్వామ్యం చెయ్యు అని క్లిక్ చేసి మీరు ఇక్కడ లోగో ఎంట్రీ చేసి మొత్తం అయిపోయినాక మీకు కావాల్సిన లోగో అది క్లిక్ చేసి ఇక్కడ డౌన్లోడ్ it అని ఉంటుంది. ఇక్కడ డౌన్లోడ్ చేసి ఇగో పిఎన్జి ఇక్కడ డౌన్లోడ్ చేయండి. డౌన్లోడ్ అయి డౌన్లోడ్ it అంటే డౌన్లోడ్ అవుతుంది మీ కంప్యూటర్లో. Okay, thank you.